నేను కువైట్ వాళ్ళకి మాంసము బెండకాయ వేసి కూర అయితే చేస్తున్నాను. కువైట్ వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇష్టంగా తినే కూర కువైట్ వాళ్ళు బెండకాయ మాంసం. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి బెండకాయ మాంసం వేసి కూర అయితే చేస్తున్నాను. ఈ కూర అయితే కన్నా కువైట్ వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ కూర ఏ విధంగా చేయాలని నేనైతే కన్నా ఈ వీడియోలో అయితే కన్నా క్లియర్గా అయితే చెప్తా చూడండి. ఫస్ట్ బెండకాయలు అయితే కన్నా నేను ఉప్పు నీళ్లు వేసేసి నానబెట్టేస్తాను. కల్లు ఉప్పు అందుకు వేసేసి ఏదన్నా ఉన్నా కానీ బాగా క్లీన్గా అయిపోతుంది. ఒక అర్ధ గంట తర్వాత బాగా నీట్గా కట్ కడిగేసి పక్కన పెట్టేస్తాను. అట్లాగే చూడండి, మాంసం అయితే నీట్గా కడిగేసి తర్వాత వచ్చేసి పొయ్యి పైన పెట్టాను. ఒక స్పూ ఒక అర స్పూన్ అయితే కన్నా పసుపు వేసి నీళ్ళు వేసి అయితే పెట్టినాను. అది మామూలుగా పసుపు నీళ్ళు వేసినాం కదా, ఉడుకుతా ఉడికేటప్పుడు ఉడికి మాంసం మాత్రం మన మనకైతే అవసరమో నీళ్ళు అయితే పడేస్తాము. చూడండి, ఇప్పుడు నేను బెండకాయలు కడిగి పక్కన పెట్టేసుకున్నాను కదా. బెండకాయ ఫస్ట్ నేను ఆ విధంగా ఫస్ట్ ఉడిక దానికి దీనికి తలకాయ మాత్రమే తీసేస్తాను. మామూలుగా కింద అయితే ఏం తీసేయను, అట్లాగే ఉంటుంది. మామూలుగా వచ్చేసి ఫ్రీజర్లో అయితే ఎక్కువ వాడతారు, మా ఇంట్లో వచ్చేసి ఫ్రెష్ వాడతారు ఎక్కువ. పొట్టిటి అవి పొట్టి బెండకాయలు, జంపుటి కాదు. ఆ విధంగా కట్ చేసినాను కదా తీరు అన్నీ. ఇప్పుడు వచ్చేసి దీంట్లో కల్లుప్పు, ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు, కొంచెం నూనె వేసి కొంచెం నూనె వేసి వేయించుకుంటాను. బాగా కొంచెం ఒక్కొక్క బెండకాయ ఎర్రగా వచ్చేటట్టుగా అక్కడక్కడ పసుపు ఉప్పు నూనె వేసేసి లైట్గా బెండకాయ ఎర్రగా వచ్చేంత వరకు, ఎర్రగా అంటే అన్నీ కాదు, ఒక్కొక్కటి ఎర్రగా వస్తుంది కదా, ఆ విధంగా వేయించుతాను. ఎందుకంటే ఆ విధంగా చేస్తే కనుక కూర వచ్చేసి బంక బంక సాగదు, అందుకు ఆ విధంగా అయితే చేస్తాను. ఇదైతే మా ముసలామె చెప్పింది ఈ చిట్కా. చూడండి, ఇప్పుడు మాంసం అయితే పసుపు వేసి ఉడకబెట్టేసినాం కదా. ఇప్పుడు ఆ నీళ్ళు వంచేసి తీర్మానంగా మళ్ళీ అదే దగ్గర కడిగేసి పొయ్యి పైన పెట్టేసి నూనె అయితే వేయను. ఇప్పుడే కొంచెం దబర వేడయ్యి అది మాంసం ముక్క దబరా కరుసుకునే టయానికి నేను నూనె అయితే వేస్తాను. ఎందుకంటే ముక్క బాగా ఎర్రగా రావాలి. నూనెతో మామూలుగా బాగులుగా ఆ విధంగా ఎర్రగా వేయించుకుంటే కనుక టేస్ట్ అయితే వస్తుంది కూర. చూడండి, ముక్క వచ్చేసి ఎర్రంగా ఎర్రంగా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి నేను ఎర్రగడ్డ అయితే వేస్తాను. ఎర్రగడ్డ వేసిన తర్వాత అది బాగా కొంచెం ఎర్రగడ్డ కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు రెండు టమోటా పేస్ట్లు అయితే వేస్తాను. రెండు టమోటా పేస్ట్లు వేయకముందు నేను గరం మసాలా, పసుపు అయితే వేస్తాను. వేరే మసాలాలు అయితే ఏమి వేయను. మా కువైట్ వాళ్ళు మీకు తెలిసిందే కదా, కారం అయితే తినరు. ఉప్పు అయితే మనకు నేను మా కువైట్ వాళ్ళకి టేస్ట్కి సరిపోయినంత అయితే వేస్తాను. నేను ఏ వీడియోలో కానీ ఉప్పు చెప్పుకోకుంటే కంపల్సరీగా నేను ప్రతి ఒక్క వంటలో అయితే మనం ఉప్పు వేయాల్సిందే.
ఇప్పుడు చూడండి, రెండు టమోటా పేస్ట్లు వేస్తా వేస్తాను. తర్వాత వచ్చేసి టమోటా కూడా ఉంటే కానీ రెండు గ్రైండ్ చేసి వేస్తాను. ప్రస్తుతానికైతే ఈరోజు టమోటా నాకు అనుకూలంగా అయితే లేవు. నేను డ్రైవర్ని మళ్ళీ పంపించాలి జమియాకి అని చెప్పేసి నేను మామూలుగా నేనైతే తెచ్చుకుంటాను. కానీ టమోటా వేయకుండా కానీ నేను అయితే కన్నా టేస్ట్గానే చేస్తా కూర. కువైట్ వాళ్ళు అయితే కన్నా ఇష్టంగానే తింటారు. టమోటా వేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది. కానీ అప్పటికి కువైట్ వాళ్ళకి ఇష్టంగా ఉండేటట్టుగా నేను చేస్తా కూర. ఇప్పుడు టమోటా పేస్ట్ వేసినాను కదా, గరం మసాలా వేసిన, పసుపు వేసిన. ఇప్పుడు బాగా మనకు నీళ్ళు ఎన్ని కావాలని చెప్పేసి అన్ని అయితే కానీ నేను ఉడికి నీళ్ళు వేస్తాను, చల్ల నీళ్ళు అయితే వేయను. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం బెండకాయలు పక్కన వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, వేయించుకుని అంటే నూనె ఎక్కువ వేయకూడదు, ఒక స్పూను లేదంటే రెండు స్పూన్లు ఉప్పు పసుపు అంతే. ఎందుకంటే బంక సాగదని చెప్పాను కదా, మా ముసలామె చెప్పింది బంక సాగదు కూర. అందుకు చూడండి ఇప్పుడు ఈ బెండకాయలు కూడా వేసినాను. ఇప్పుడు చిన్న మంట పైన వచ్చేసి స్లిమ్ అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఇది అట్లా అట్లా ఇట్లా కదిలిచ్చేసి గంట పెట్టి కదిలియాను, అట్లా ఇట్లా కదిలిచ్చేసి చింతపండు పేస్ట్ అయితే వేస్తాను. చింతపండు పేస్ట్ వేసి చిన్న మంట మీద మూత పెట్టేసి అట్లా వదిలేస్తాను. మాకు కువైట్ వాళ్ళు తినే ముందరగా నేను ఇది మళ్ళీ హాట్ బాక్స్లో కూడా వేయను, ఎందుకంటే ఇది బెండకాయ అట్టా ఇట్లా తిప్పడంలో చెదిరిపోతుంది కాబట్టి నేను గంట పెట్టి కూడా కలపెట్టను. చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. చూడండి కూర అయితే కన్నా నేను చింతపండు పేస్ట్ పేస్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఆ విధంగా చిన్న మంట మీద నూనె ఎంత పైకి వచ్చిన తర్వాత ఉడికిస్తాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఈ ఈ మధ్య పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఎందుకంటే ఇంకా స్టవ్ కట్టేసి వాళ్ళు తినే ముందరగా మళ్ళీ వేడి చేసి వాళ్ళకైతే ఇచ్చేస్తాను. అంతే కూర.
ఇప్పుడు నేను చేసిన కూర అయితే కనుక అందరి ఇళ్ళలో ఒకేలాగానే చేయరు. మా ఇంట్లో చేసే పద్ధతి ప్రకారం అయితే నేనైతే కన్నా వీడియో తీసి చెప్పాను. మసాలాలు వేయడం అంటే కన్నా కొందరి ఇళ్ళల్లో ఒక రకాలుగా వేస్తారు, కొందరి ఇంట్లో కొన్ని రకాలుగా వేస్తారు. మా ఇంట్లో మా వాళ్ళకి ఇష్టం వచ్చిన మసాలాలు అయితేనే నేను వేస్తాను, ఇష్టం లేనివి అయితే నేను ఏం వేయను. నేను చాలా వీడియోలు అయితే కానీ చెప్పినాను అందరి ఇళ్ళల్లో ఒకలాగా చేసుకోరని.